Hi friends, welcome to our channel. Tula rashi వారు తమ జీవిత భాగస్వామితో ఎలా ప్రవర్తిస్తారో, వారి గుణగణాలు, వారి ఆలోచన విధానం ఎలా ఉంటుందో వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారి ప్రేమలో స్వార్థం అనేది లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది. వీరు జీవిత భాగస్వామిని జీవితాంతం చాలా బాగా ప్రేమిస్తారు. తులారాశి వారు జీవిత భాగస్వామికి ఎంత విలువ, ప్రేమను ఇస్తారో అదేవిధంగా స్నేహితులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు కూడా అంతే విలువనిస్తారు. ఇది జీవిత భాగస్వామి ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. లేకపోతే వారి మధ్య అపోహలు, కలతలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువే ఉన్నాయి. తులారాశి వారు తన చుట్టూ ఉన్న వారితో తొందరగా మాటలు కలిపి అందరితో కలిసిపోతారు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఎప్పుడూ కొత్త కొత్త స్నేహితులు, పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. తులారాశి వారు అందరితో తొందరగా కలిసిపోతారు. వీరికి కొత్త కొత్త పరిచయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి స్నేహితులు ఎక్కువగా ఉండుట వలన జీవిత భాగస్వామికి సమయాన్ని తక్కువగా కేటాయించే అవకాశాలు ఉంటుంది. కాబట్టి జీవిత భాగస్వామి కాస్త అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీరు 10 మందితో ఎప్పుడూ మాట్లాడుతూ ఉండటం వలన వారి మనస్తత్వాన్ని కూడా వెంటనే పసిగట్టేస్తారు. వీరికి కళారంగం, సంగీతం పట్ల ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ తులారాశి వారు భిన్నమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారనే చెప్పవచ్చు. ఈ తులారాశి వారికి వారి జీవిత భాగస్వామికి ఏమైనా గొడవలు వచ్చినప్పుడు తులారాశి వారికి కొంతసేపు అలా వదిలేస్తే వారే వచ్చి భాగస్వామితో మాట్లాడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.